Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇలాంటి పెద్ద పెద్ద కార్డ్బోర్డ్స్ వస్తుంటాయి కదా, దీంతో ఒక మంచి డిఐవై చూపిస్తాను. అట్టపెట్టికి మూత ఉంటుంది కదా, ఈ మూతల్ని ఇలా నాలుగు వైపులా పైకి లేపి వీడియోలో చూపించినట్లు చివరన గమ్ అప్లై చేసి అంటించేసుకోవాలి. ఇలా గమ్ అంటించుకొని దానిపైన ప్లాస్టర్ వేసుకోవాలి. ప్లాస్టర్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బ్రౌన్ టేప్ యూస్ చేస్తున్నాను. కదలకుండా స్ట్రాంగ్గా ఉండటం కోసం ఇలా టూ టైమ్స్ అయితే ప్లాస్టర్ వేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్గా నాలుగు వైపులా గమ్ అంటించుకొని ప్లాస్టర్ వేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా అంటించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అది కంప్లీట్గా అంటించుకున్న తర్వాత ఇలా రెండు కార్డ్బోర్డ్స్ అయితే తీసుకుంటున్నాను. మనం ఆల్రెడీ తీసుకున్న కార్డ్బోర్డ్కి సైజు కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా రెండు తీసుకొని ఒకదానికొకటి గమ్ అప్లై చేసి అంటించుకొని కదలకుండా ప్లాస్టర్ వేసేసుకుంటున్నాను. ప్లాస్టర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే కదలకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్డ్బోర్డ్ పైన పెట్టేసుకుంటే ఒక table లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికి నేనైతే ఒక ఓల్డ్ శారీ తీసుకొని అంటించేసుకుంటున్నాను. కావాలంటే మీరు పెయింట్ కూడా చేసుకోవచ్చు. ఇలా డిజైన్ చూసుకొని ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కట్ చేసుకొని వెనక్కి తిప్పి గ్లూ తోటి అంటించేసుకోవాలి. నేను ఇక్కడ గ్లూ గన్ యూజ్ చేస్తున్నాను. ఇలా వెనక్కి వైపు తిప్పుకొని ఫోర్ సైడ్స్ ఇలా వీడియోలో చూపించినట్లుగా అంటించేసుకోవాలి. ని కొంచెం స్టిఫ్గా లాగి పెట్టి అంటించేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఈ శారీ ప్లేస్లో మీరు కావాలంటే పెయింట్ కూడా చేసుకోవచ్చు. నేను ఈజీగా అయిపోతుందని అండ్ వాడి పడేసే వాటితో చేయడానికి శారీని యూజ్ చేస్తున్నాను. యూజ్ చేసింది ఓల్డ్ శారీ అండి. డిజైన్ బాగుందని తీసుకున్నాను. ఇలా వీడియోలో చూపించినట్లుగా గట్టిగా లాగిపెట్టి అంటించేసుకోవాలి. కంప్లీట్గా అంటించేసుకుంటే మన క్యాప్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కార్డ్బోర్డ్ కూడా ఎంత లెంత్ కావాలో చూసుకొని ఈ విధంగా లోపల వైపు గమ్ పెట్టి అంటించేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా అంటించేసుకొని ఎండింగ్లో ఇలా కింద ఫోల్డ్ తోటి పై ఫోల్డ్ని అంటించుకుంటే కదలకుండా ఉంటుంది. ఇలా బ్యాక్ సైడ్ కూడా కదలకుండా నాలుగు వైపులా అంటించేసుకోవాలి. ఇలాంటి పెద్ద పెద్ద కార్డ్బోర్డ్స్ స్పేస్ ఆక్యుపై చేస్తాయని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. దీనిపైన ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అట్టను పెట్టేస్తే మన table అయితే రెడీ అయిపోయింది. దీన్ని study table లాగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదా multipurpose storage box లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలు ఆడుకున్న తర్వాత టాయ్స్ అవి లోపల వేసుకొని పైన ఇలా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.